డీలక్స్ అంతే, 341. 14,000 ఒకళ్ళు, 15,000 ఒకళ్ళు వేశారు. 341. ఇంతకన్నా క్వాలిటీ 341 ఏసీ కనపట్ల.
సూదులంటే సూదులు లావు సూదులు ఉంటాయి, సన్న సూదులు ఉంటాయి.
బాగుంది కలర్ బ్రహ్మాండం, ఒరిజినల్ 341.
సరే, ఈ నాలుగు
కర్ణాటక నెంబర్ 5 సైజులు ఉన్నాయి, బెస్ట్లు ముడత ముడత ఉన్నాయి కానీ రంగు బాగున్నాయి. 10-11 వేలు మధ్యలో అడుగుతున్నారు. సైజులు మాత్రం బ్రహ్మాండంగా ఉన్నాయి, రంగు బ్రహ్మాండంగా ఉంది. బెస్ట్లు మళ్ళీ. కొత్త సూపర్ డీలక్స్. ఒకళ్ళు 15,500 రాస్తే ఇంకోళ్ళు 16,000 రాశారు. కొత్త తేజ సూపర్ సైజు, ఏమా సైజు, ఆరుదల, కలరు, చమక్కు ఎక్సలెంట్గా ఉంది. బెస్ట్ అండి బుల్లెట్ 11,000 అడిగారంట. సైజు ఉంది.
కాలేదు మరి 3,000 అడుగుతున్నారు.
Bullet best. Best 11,000 bullet. 13,000 అడిగంట. నెంబర్ 5 సైజ్ ఉంది, బెస్ట్. ఉన్న దాంట్లో బెస్ట్ ఇదేనండి. అంత క్వాలిటీ లేవు యాడ్లో. బాగుంది రంగు, బాగుంది, బెస్ట్ నెంబర్ 5. చూసారా కలర్ ఎంత బాగుందో. 13,000 అడిగారంట, 14,000 ట్రై చేస్తున్నారు. సైజ్ తక్కువ కాబట్టి కలర్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఏ లేదు, పర్లేదు. 275 రకం, 275 సినర్జీలు 341 కలర్ వచ్చింది. 341 కింద డీలక్స్ అనుకోండి, 11,000 వేసారు. కలర్ 341 లాగా ఉంది. షార్క్లు అండి, బెస్ట్లు, బాగుంది క్వాలిటీ, రంగు బ్రహ్మాండంగా ఉంది, బెస్ట్. 13,000 రాశారు. బెస్ట్ కలర్ బ్రహ్మాండంగా ఉంది. షార్క్ 1 కొద్దిగా లావు టైప్, 13,000 వేసారు. 12,500, 13,000. 5531 సింజెంటాలే చూడండి. కర్ణాటక రంగు ఉన్నాయి, తెలపరు ఉన్నాయి. 8,000, 8,500 రాశారంట. 5531 రంగు ఉందిలే, అంతా తెలపరే. 8,000, 8,500 కర్ణాటక 5531. ఏమో 1081 డార్క్ కలరే కానీ సైజ్ తక్కువ, మచ్చకాయలు ఉన్నాయి, తెలపరు ఉన్నాయి, ఆరుదలు ఉన్నాయి. 10,000 వేశారు. కొద్దిగా లైట్ కూలింగ్ కూడా ఉంది, అయినా 10,000 రాశారు. కూలింగ్ మీదే రాశారు. Dark colour 1081.
42 లాంటిది.
కాదు, 10, ఇది సువర్ణ బ్యాడిగి 1081 లైట్ కలర్ 9,000 వేశారు. బాగా లైట్ కలర్, ఆరుదలు ఉన్నాయి, పక్కా ఆరుదలు ఉన్నాయి. 9,000 లైట్ కలర్ 9,000 రాశారు. 1081 సువర్ణ బ్యాడిగి ప్యూర్ లైట్ కలర్ అండి. సూపర్ 10 అండి, లైట్ కలరు డీలక్స్ మద్రాసు మన బంగ్లాదేశ్ పార్టీ 14,500 వేసాడంటండి. డీలక్స్ లైట్ కలర్ మీకు కరెక్ట్గా చూడండి ఎట్లుంది కలరు, సైజు కానీ. సూపర్ 10 మాచర్ల ఏరియా సూపర్గా ఉన్నాయి. చమక్కు చూసారా అసలు, అసలు ఎంత సైజు ఉన్నాయి చూడండి. 14,000 వేసారంట, 15,000 చెబుతున్నారు. మళ్ళీ ఎవరైనా వస్తే రాయేస్తారే మరి, ఇంత క్వాలిటీ లేవు. సైజ్ తక్కువ ఉన్నాయి, బెస్టే కానీ సైజ్ తక్కువ ఉన్నాయి. నిండు రంగులు ఉన్నాయి. 355 బ్యాడి రంగులు మాత్రం బ్రహ్మాండంగా ఉన్నాయి, కానీ సైజ్ తక్కువ, మరీ సైజ్ తక్కువ, సైజ్ తక్కువ. బెస్ట్లే, నిండు రంగులు ఉన్నాయి అసలు. బెస్టే, నిండు రంగులు, సైజ్ తక్కువ. 11,500. కాబట్టి సైజ్ తక్కువ ఇవన్నీ. రంగులు బాగుంటాయి కానీ సైజ్ తక్కువ. బెస్ట్లే. 11,000, 11,500. సైజు తక్కువ కానీ రంగులు బాగున్నాయి. 334 సూపర్ 10 చూడండి, బాగుందండి. బెస్ట్ క్వాలిటీ రోమిటో సన్నం టైప్ కలర్ కూడా గోల్డ్ స్పాట్ కలర్. 13,500 రాశారు, 14,000 కోసం చెప్తున్నారు. 14,000 పడిద్దండి. క్వాలిటీ బాగుంది, బెస్ట్. లైట్ కలర్, సన్నం టైప్, పైగా తేజలాగా ఉంది సన్నంగా. బెస్ట్ బెస్ట్ తేజ 15,500 వేశారు. సైజ్ తక్కువ కాకపోతే రంగు బ్రహ్మాండంగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది రంగు. తేజ బెస్ట్. చమక్ చమక్ ఉంది కలర్. ఈడియాలు ఆరుమూరు 10,000 రాశారు. ఒకళ్ళు 9,500 రాశారండి, ఇంకోళ్ళు వచ్చి 10,000 రాశారు. 10,000 అంటే నిండు రంగు ఉందండి, ఇది నిండు రంగు ఉంది. ఆరుమూరు మీడియం అయినా నిండు రంగు ఉంది. 9,500, 10,000 రాశారు. పిక్కలు కూడా ఉన్నాయి దీంట్లో, పిక్కలు తగులుతున్నాయి కూడా. Best Armoor light colour best 11,700 వేశారు.
బెస్ట్ 12,000 దాకా పోవచ్చు. సైజు ఉంది, రంగు ఉంది. మీడియం బెస్ట్ అండి తేజ. 13,000 అడిగారు. ఎక్కడన్నా ఒక కాయ తెలపర ఉంది. బీహార్ వాళ్ళు సైజు ఉందిలేండి, మీడియం బెస్ట్. ముడత ముడత ఉంది కాయ, లైట్ కలర్ బీహార్ వాళ్ళు వేశారు. 13,000. రంగు బాగానే ఉంది, కాకపోతే తెలపర ఉంటాయి, ముడత ఉంది. సైజులు ఉండే ఎరుపులు తగులుతున్నాయి. డీలక్స్ తాలు, తేజ తాలు ఏసీ 7,500, ఒకళ్ళు 8,000 రాశారంట. ఎవరికైతే వాళ్ళకి అవుతుంది. సంగం 414 అండి. తలపర తగులుతున్నాయి, బెస్ట్లో తలపర తగులుతున్నాయి. 10,000 వేశారు. ఇది సైజులు ఉన్నాయి కానీ అన్ని డార్క్ కలర్లు. 10,000, 10,500 వేశారు. ఈ సైజు ఉంది, ఇది 10,500 వేశారు. సంగం 414 కలర్ థమ్స్అప్ కలర్ వస్తుంది. ఆరుదల్లో ఎక్కడున్న ఒక కాయ నాకేమో పండు అనిపించింది. 341 డీలక్స్. కాకపోతే ఫుల్ డ్రై అవ్వాల, క్లైమేట్కి లైట్ చల్లదనం వచ్చింది. వాళ్ళు 14,000, ఒకళ్ళు 15,000 రాశారు. మరి ఎవరికైతే మచ్చ తెలియదు. లైట్ కూలింగ్ ఉంది, ఒక్క పండుకాయ తగిలింది, కానీ కలర్ మాత్రం చమక్కు కానీ హైలైట్ అయ్యా. ఒరిజినల్ కొత్త 34 సైజు కలర్ ఎక్సలెంట్గా ఉంది. బెస్ట్ బెస్ట్ కమ్ డీలక్స్ కొత్త. 1081 అండి, డార్క్ కలర్, డ్రై ఉంది, బాగా డ్రై ఉంది. డీలక్స్ ఈ కొత్త 12,500 రాశారు. సైజు ఉంది, కలర్ ఉంది, మరీ లైట్ కలర్ కాదు, మరీ డార్క్ కలర్ కాదు, కొద్ది పర్లేదు, డార్కే కొద్దిగా. ఆరుదలు ఉంది, మీడియం బెస్ట్, నిండు రంగు ఉంది, లైట్ కలర్ ఉంది, లైట్ కలర్. ఎక్కడన్నా కాయ మచ్చింది, కొత్త కాయ, కొత్త 13,500 వేశారు. మీడియం బెస్ట్ కింద మచ్చకాయ ఉంది, కొత్త లైట్ కలర్ బీహార్ వాళ్ళు. కానీ ఆరుదలు ఉంటేనే మచ్చ చూస్తూ ఉంటున్నారు. కొద్ది లైట్ లైట్ కూలింగ్ ఉన్నట్టుంది, వాతావరణ తేడా. డార్క్ కలర్ వచ్చింది, మీడియం బెస్ట్ 334 AC colour dark అయిపోయింది. ఎక్కడన్నా కాయ తెలపర కూడా ఉంది, అదిగో అలా ఉన్నాయి, తెలపర ఉన్నాయి కానీ రంగు డార్క్ కలర్ అయింది. 10,000 రాశారు, మీడియం బెస్ట్ 10,000 రాశారు, డార్క్ కలర్. ఎరుపులు ఉన్నట్టు ఉండవు అన్నీ మెతకలు. వాతావరణం క్లైమేట్ మీద ఎత్తుకొచ్చారు, వర్షం పడిద్దామని. ఎరుపులే తాళ్ళు, కలగలుపుల తాళ్ళు అనమాట. ప్యూర్ కలగలుపుల తాళ్ళు ఉంటాయి, అన్నీ చల్లదనాలే.
బ్యాడిగి తాళ్ళు ఉన్నట్టుండే. 5,000 వేశారు. ఎరుపు ఇజ్జుడైతే ఎరుపు ఉన్నట్టు ఉంది. 5,000 వేశారు. చల్లదనాలు పీలా క్వాలిటీ పోయిన సంవత్సరానికి తేజ ఎట్లయిపోయింది చూడండి. 9,000 వేశారంట. ఎంత? 8,000? 8,000? 8,000 వేశారంట. పీలా క్వాలిటీ. ఎగురు పిక్కలు తేజ ఎగురు పిక్కలు తెలపర కూడా తగులుతున్నాయి. ఈ 9,000 వేశారు. తెలపర కూడా ఎగురు పిక్కలు తెలపర కూడా ఉన్నాయి. సీడ్ రకాలు తెలపర తగులుతున్నాయి, రంగులు ఉన్నాయి. 3-4 అని అనుకుంటాయి. 3-4 అన్లో మీడియం అనుకో. 3-4 అన్లో మీడియం ఇది 8,000 వేశారు. తెలపర ఎక్కడన్నా ఒకటి ఉంది కానీ 3-4 అని మీడియం 3-4 అని 8,000 వేశారు. ఒరిజినల్ 3-4 అని రంగు బాగుంది. ఇది చూడండి 2043. ఒకళ్ళు 7,000 అడిగితే ఇంకొకళ్ళు 7,500 అడిగారంట. నలుపులు ఉన్నాయి దీంట్లో. 9,000 చెబుతున్నారు. నలుపులు తగులుతున్నాయి, తెలపర కూడా ఉన్నాయి. కాకపోతే కలర్ డార్క్ కలర్ చమక్కుంది. అయ్యో నలుపులు ఆరుదలు ఉన్నాయి. మంచి ఆరుదలు వచ్చింది. కర్నూలు డీడీ బెస్ట్ 13,000 వేసారు. కలర్ కూడా థమ్స్అప్ కలర్. కలర్ బాగుంది, థమ్స్అప్ కలర్ ఉంది. బెస్ట్ 13,000 వేసారు కొత్తవి. మెతకలు కర్నూలు డీడీ మెతకలండి, మరీ మెతకలు కాదు, మెతక 10,000 వేసారు. బెస్ట్లో మెతక 10,000 వేసారు. మెతక 10,000 వేసారు. అంత థమ్స్అప్ కలర్ ఏం కాదు, colour Thums Up colour 3-4 అన్లు original 3-4 అన్లు అండి. మీడియం బెస్ట్లు నిండు రంగులు ఉన్నాయి. కలర్ కూడా థమ్స్అప్ కలరు 13,000 రాశారు మీడియం బెస్ట్. మెయిన్ ఏంటంటే ఇది కలర్ అండి. మీడియం బెస్ట్లో కలర్ థమ్స్అప్ కలర్ అయింది, అందువల్ల రాశారు. ఉంటాయి తెలపరు ఉంటాయండి. టైం ఏముంది, డిసెంబర్ వస్తే. కాకపోతే కలర్ చూసారా, థమ్స్అప్ కలర్ సరే, colour Thums Up colour 3-4 on original pure yellow gold 17,500 వేశారు. ప్యూర్ ఎల్లో గోల్డ్ చూడయా, కలర్ చూసారా ఎట్లుందో, సైజు ఉంది.
రైతు నేనే ఆనంద్ గారు.
మీరేనా? ఏ ఊరేనా?
మాది
ఏ పల్లి?
వజినేపల్లి. మీ సబ్స్క్రైబర్.
బెస్ట్ 2043 10,500 అడిగారు. అంత కాయ పగిలిపోయింది, విత్తనాలు రాలుతాం. Colour Thums Up colour. చూసారా విత్తనాలు ఎట్లున్నాయో? బెస్ట్. ఇది తగులుతుంది ఇక్కడ లైట్ కలర్. కలర్ మరి బాగుంది, డార్క్ కలర్ బాగుంది. బెస్ట్. థమ్స్అప్ కలర్ వచ్చింది. కుబేరా బెస్ట్. సైజు కూడా పర్లా, బెస్ట్. థమ్స్అప్ కలర్ వచ్చింది. 11,000 వేశారు. బెస్ట్. బెస్ట్ 8,500 9,000 అడుగుతున్నారు. క్లాస్ 10,000 చెబుతుంటే 8,500 9,000 అడిగారు. బెస్ట్ అంతే ఇది. తర్వాత లైట్ కలర్.